భూమి మీద కొన్ని ప్రదేశాలు అక్కడ అడుగుపెట్టిన క్షణం నుంచి మనసు భారంగా మారిపోతుంది. మన చుట్టూ ఎవరైనా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అలాంటి వింత ప్రదేశాల్లో మన దేశం ఇప్పటికీ శతాబ్దాలుగా భయానక మిస్టరీగా మిగిలిపోయిన ప్రదేశమే చంద్రకూప్ బావి. ఈ బావి కేవలం నీరు నిల్వ చేసే బావి కాదు, ఇది ఒక జీవం. జీవం అంటే వినడానికి ఆశ్చర్యంగా అనిపించిందా? కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళకు మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే ఈ బావి దగ్గరికి వెళ్ళిన వాళ్ళలో కొంతమంది తమ మరణాన్ని ముందే అనుభవించినట్లు చెప్పారు. ఇక్కడ ఉన్న నీరు సాధారణ నీరు కాదు, ఒకప్పుడు తాంత్రిక మంత్రాలతో తయారు చేసిన పవిత్ర నీటిగా చెప్తారు. ఇక్కడ మిస్టరీ ఏంటంటే, ఇక్కడ నీటిలో మీ ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తే మీకు మరణం నుంచి తప్పించుకునే మార్గమే ఉండదట. అదే నీటిలో మీ ముఖం స్పష్టంగా కనిపించకపోతే మీరు సురక్షితంగా ఉన్నట్టే. అందుకే దీనిని మరణాన్ని ముందే పసిగట్టే బావి అంటారు. ఈ బావి గురించి చెప్పిన పురాణ కథలు విన్నవారికే రాత్రి నిద్ర పట్టదట. ఈ చంద్రకూప్ బావి వెనుక దాగి ఉన్న వాస్తవాలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఒక్క క్షణం కూడా మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే అసలు ఈ చంద్రకూప్ బావి ఎక్కడ ఉంది? ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో శ్రీ విశ్వనాథ్ టెంపుల్ దగ్గర సిద్ధేశ్వరి టెంపుల్లో ఉంది. అయితే ఇది మామూలు బావి కాదు. చాలామంది నమ్మేది ఏంటంటే ఈ బావి మనుషులు చావుని ముందే చెప్తుందట. అందుకే చాలా దూరం నుంచి జనాలు ఇక్కడికి వచ్చి ఆ బావి నీళ్ళలో తమ మొహం కనిపిస్తుందో లేదో చూసుకుంటారు. హిందూ నమ్మకాల ప్రకారం చంద్రకూపుని శివుడిని బాగా నమ్మే ఒక భక్తుడు కట్టించాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు ఆ బావికి ఒక దివ్యశక్తిని ఇచ్చారట. అప్పటి నుండి ఆ బావి మనుషుల భవిష్యత్తును చూపిస్తుందని నమ్ముతారు. చంద్రకూప్కి చంద్రేశ్వర లింగానికి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది. ఈ చంద్రేశ్వర లింగం తొమ్మిది పవిత్రమైన నవగ్రహ శివలింగాలలో ఒకటి. ఈ శివలింగానికి హిందూ మతంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అమావాస్య, పౌర్ణమి లాంటి రోజుల్లో చాలామంది భక్తులు గుడికి వస్తారు. శివలింగాన్ని పూజించిన తర్వాత ఖచ్చితంగా ఈ బావిని కూడా చూస్తారు. ఆ బావి నీళ్లు తాగితే పూజ పూర్తి అవుతుందని వారి నమ్మకం. చంద్రకూప్ మనుషుల భవిష్యత్తుని వాళ్ళ నీడ ద్వారా చూపిస్తుందని నమ్ముతారు. ఎవరికైతే బావి నీళ్ళలో వాడి నీడ కనిపిస్తుందో వాళ్ళకి అంతా మంచి జరుగుతుందని అర్థం. కానీ ఎవరి నీడైతే కనిపించదో వాళ్ళకి చావు దగ్గరలోనే ఉందని సంకేతం అంట. అలా నీడ కనిపించని వాళ్ళు ఆరు నెలల్లో చనిపోతారని కథనం. స్థానికులు చాలాసార్లు ఈ విషయం నిజం అవ్వడం చూశారట. చాలామంది సందర్శకులు ఆ బావిలోకి చూస్తున్నప్పుడు భయంతో పాటు ఆసక్తిగా కూడా ఫీల్ అవుతారని మనకి అక్కడ వాళ్ళు చెప్పారు. ఈ కథలను నమ్మినా నమ్మకపోయినా చంద్రకూప్ మాత్రం ఒక ఆసక్తికరమైన మిస్టరీ. అసలు ఈ బావిలో నీరు ఎందుకు ఎర్ర రంగులోకి మారిపోతుందో తెలుసా? సుమారు వెయ్యి సంవత్సరాలుగా ఎవరైనా ఈ బావిలోకి చూశాక కొద్ది రోజుల్లోనే మరణించారు. అందుకే స్థానికులు ఈ బావిలోకి చూసే ధైర్యం చేయరు. ఈ బావిలో నీరు కొన్ని సమయంలో ఎర్రగా మారుతుందట. అది సాధారణ నీరు కాదు, అది నరబలిగా చేసిన వ్యక్తుల రక్తంతో కలిసిపోయి శతాబ్దాలుగా అక్కడే నిలిచి ఉన్న శాపగ్రస్త జలమని కొందరు అంటారు. ఇక్కడ ముఖం కనిపిస్తే మరణం సృష్టికర్త ఇచ్చిన శాపమా? ఒక పురాణ గాథ ప్రకారం అప్పటి తాంత్రికులు ఈ బావిలో చేసిన తంత్రమంత్రాలు ఈ బావిలో నీటిని చూసుకున్న వ్యక్తి మరణాన్ని ముందే చూపించగలగని శక్తిని కలిగించాయని చెప్తారు.
ఈ బావిలోకి తొలిసారిగా చూసిన వాళ్ళు వాళ్ళ ముఖం స్పష్టంగా కనిపిస్తే వాళ్ళ మరణం దగ్గరగా ఉన్నారని చెప్తారు. వాళ్ళ ముఖం అస్పష్టంగా కనిపిస్తే వాళ్ళకి ఇంకా జీవితం ఉందని చెప్తారు. ఈ విశ్వనాథ టెంపుల్ మిస్టరీని ఈ చంద్రకూప్ బావి, అదే కాశీ విశ్వేశ్వర టెంపుల్ దగ్గర ఎందుకు ఉంది అసలు? శివుడి ఆలయానికి శాపగ్రస్త బావి అని అటుపక్కన ఎవరు నిర్మించాలో ఇప్పటివరకు తెలియదు. ఒక నమ్మకం ప్రకారం ఈ బావి ద్వారా ఎవరో శక్తివంతమైన తాంత్రిక శక్తిని నిరంతరం బంధించి ఉంటారట. ఒక రహస్యాన్ని బయటపెట్టాలని ముగ్గురు వ్యక్తులు చివరి వరకు ప్రయత్నించి మృతి చెందారు. పంతొమ్మిది వందల ఎనభైలో ముగ్గురు రహస్య పరిశోధకులు ఈ బావిని శాస్త్రీయంగా పరిశీలించేందుకు వెళ్ళారు. కానీ వాళ్ళు తీయించిన ఫోటోలలో ఏదో గోప్యమైన ప్రతిబింబాలు కనిపించాయి. మూడు నెలల తర్వాత వాళ్ళలో ఇద్దరు ప్రమాదవశాత్తు చనిపోయారు. మరొకరు తీవ్ర మానసిక వ్యాధితో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మృతి చెందారు. శాస్త్రవేత్తలను భయపెట్టిన ఈ బావి ఇప్పటి వరకు ఎన్నో పరిశోధనలు జరిగినా కూడా లోపల ఉన్న నీటిని నిల్వ శక్తిని ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. ఇది శాస్త్రీయంగా సాధ్యమా లేక ఒక శతాబ్దాల నాటి శక్తివంతమైన శాపమా అని కనిపెట్టలేకపోయారు. ఈ బావిని ఇప్పటికీ ఎందుకు మూసివేయలేదంటే ఇది భగవతీ దేవికి ప్రాముఖ్యత ఉన్న పవిత్ర స్థలంగా కొందరు భావిస్తారు. అందుకే దీన్ని ఎవరూ మూసివేయలేరు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ చంద్రకూప్ బావిని దగ్గరికి వెళ్ళినప్పుడైతే మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. సో అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. సో మన ఛానల్ని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please subscribe the channel. Thank you.